హాయ్ వ్యూవర్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మన ప్రయోగం ఏంటంటే, యూట్యూబ్లో ఒక వీడియో చూశానండి. అదేంటంటే పల్లీలతో పెరుగు చేస్తారంట. సో అదెలా సాధ్యము? నేనైతే అసలు షాక్ అయినా అన్నమాట వీడియో చూసి. సో చేసి చూద్దాం అసలు ఒకసారి, ఇది రియలా ఫేకా, అసలు నిజంగా అంటే పెరుగు వస్తుందా పల్లీల నుంచి అని ట్రై చేశాను అన్నమాట ఈ వీడియోలో. అయితే నేను అన్ని ప్రాసెస్ ఎట్లా చేశాను ఏందనేది మొత్తం చూపిస్తాను. మరి ఇది హిట్ అయిందా ఫట్ అయిందా అనేది లాస్ట్లో చూద్దాము, ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇక్కడైతే ముందుగా అయితే నేను కప్పు ఒక కప్పు పల్లీలు తీసుకున్నా. ఈ కప్పు పల్లీలని ఒక గిన్నెలోకి వేసుకొని బాగా ఒక టూ టైమ్స్ కడుక్కున్నా. కడుక్కొని థర్డ్ టైం వాటర్ పోసి ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టిన. అంటే మార్నింగ్ నేను మా పాపను స్కూల్లో వదిలేసి ఇంటికి రాగానే ఈ ప్రయోగం చేశాను అనమాట. సో పాపను స్కూల్లో వదిలేసి ఇంటికి రాగానే ఈ పల్లీలు అనేవి నానబెట్టుకున్నా. మళ్ళీ ఎప్పుడు పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత హోంవర్క్ అలా రాపిచ్చేసి నేను ఇదైతే చేశాను అనమాట. సో ఒక సిక్స్ అవర్స్ అయితే నానబెట్టాను ఇప్పుడు ఈ పల్లీలను. సో ఇప్పుడైతే సిక్స్ అవర్స్ అయిపోయిందని చెప్పాను కదా. సో ఈ విధంగా అయిన పల్లీలు అయితే ఇప్పుడు ఇవైతే వాటర్ అన్నీ వంపేసుకుంటాను. సో వాటర్ అయితే నేను వంపేసుకున్నాను, చూసారు కదా. వాటర్ అన్నీ వంపేసుకున్నాక ఇదైతే వైట్ కలర్లోకి వచ్చాయి మొత్తము. అంటే నానినాక మామూలే కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతాయి. ఇప్పుడు మనం పల్లీలు తీసుకున్నాం కదా, కప్పు కప్పు ఉంది కదా, ఆ కప్పుతోని రెండు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలంట. సో నేనైతే ఫస్ట్ టైం మిక్సీ పట్టుకున్నప్పుడు ఒక కప్పు, మళ్ళీ ఇది టూ టైమ్స్ మిక్సీ పడతారు. సో నేనైతే ఫస్ట్ టైం మిక్సీ పట్టినప్పుడు అయితే ఒక కప్పు తీసుకున్నాను, మళ్ళీ సెకండ్ టైం అప్పుడు ఒక కప్పు అన్న అన్నమాట. అంటే వాటర్ అయితే మనకు ఒక కప్పు పల్లీలకి రెండు కప్పులు వాటర్ అన్నమాట. సో ఎప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసుకుంటాను నేను మెత్తగా. ఈ విధంగా అయితే గ్రైండ్ అయిపోయింది ఇది. ఇవైతే చూడండి ఇలా పలుకులు లేకుండా అనమాట. ఇది వచ్చేసి పలుకులు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇగో నెక్స్ట్ అయితే తీసుకున్నా ఒక క్లాత్, కింద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె పైన ఒక క్లాత్ పెట్టుకోవాలి. వైట్ కలరే కావాలని ఏం లేదు, ఏ కలర్ ఉంటే ఆ కలర్ మన కాడ. సో ఈ పల్లీలన్నిటినీ మిక్సీ పట్టిన దాన్ని ఈ క్లాత్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసాను. ఈ క్లాత్లోకి వేసి ఒక దగ్గరికి ఒక మూటలాగా అనుకొని ఈ దీంట్లోకి అయితే పిండుకోవాలన్నమాట. మీరు కావాలంటే కింద జాలి ఉంటుంది కదా, అది స్ట్రైనరు, అది పెట్టుకోవచ్చు. సో నాకైతే అంత అవసరం లేదనిపించింది. సో పిండితే డైరెక్ట్ పడిపోతున్నాయి.
యాక్చువల్గా
అంటే ఇది ఒక మన ఒక శరీరం, అది కూడా ఒక జీవి మనకు పాలనిచ్చేది. సో ఆ జీవి వేడికి ఆ బాడీ నుంచి వచ్చేటి పాలు ఎలా ఉంటాయి, సో ఈ పల్లీల నుంచి వచ్చే పాలు ఎలా తోడుకుంటాయి. నార్మల్గా మనం చేసుకునే పాలైతే మీగడ తోడుకుంటాయి, పెరుగు అవుతాయి, అన్నీ చేసుకోవచ్చు. సో వీటి నుంచి సహజంగా అసలు ఎలా సాధ్యం?
అనేసి ఒక ప్రయోగం నేను చేసిన ఒక ప్రయోగం అన్నమాట. ఇది నాకు వచ్చిన ఆలోచనే. సో ఫస్ట్ టైం క్లాత్లో ఉన్న అన్నీ పిండేసుకున్నాను. పిండి పిండిన కొద్దీ ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట. సో సెకండ్ టైం కూడా నేను దీన్ని మళ్ళీ మిక్సీ పట్టుకున్నా. ఇంకా two glasses two cups water అన్నా కదా, first one cup, second time అప్పుడు వన్ కప్ వేసి టూ టైమ్స్ మిక్సీ పట్టి టూ టైమ్స్ అయితే పిండిన పాలు అయితే వచ్చినాయి. నాకు పిండేటప్పుడు అనిపించింది అరే రే భలే వస్తున్నాయి, యాజ్ it is పాల టైపే ఉన్నాయి అనిపించింది అనమాట. సో అంత చిక్కగా ఉన్నాయి, బాగా ఉన్నాయి చూడడానికి, యాజ్ it is పాల టైపే ఉన్నాయి. క్లాత్లో ఆల్మోస్ట్ ఉన్న వాటర్ కంటెంట్ అన్నిటిని ఇలా పిండుకున్న తర్వాత పాలైతే ఇన్ని అయినాయి గిన్నెలోకి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని మనం వంట చేసుకున్న ప్యాన్స్ ఉంటాయి కదా, ఏ ప్యాన్స్, ఈ ప్యాన్లోకి అయితే ఇందాక పిండుకున్న పాలు ఉన్నాయి కదా, పల్లీల పాలు, సో అవైతే దీంట్లోకి వేసుకున్నాను. యాక్చువల్గా అంటే ఇది పొంగు వస్తుందని చెప్పారు, కానీ పొంగు అయితే ఏం రాలేదు. అంటే కొద్దిసేపు అయితే సిమ్లో పెట్టి కొద్దిసేపు వేడి చేసిన, ఆ పల్లీల గ్రేవీ టైపు అవుతుందనేసి ఇంకా ఆఫ్ చేసేసిన. ఆఫ్ చేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా గ్రేవీ అయితే మొత్తం కాలేదు, చూడ్డానికి ఇంకా పల్లీల పాల టైపే ఉన్నాయి. సో పల్లీల పాల టైప్ అయితే ఉన్నాయి ఇప్పుడు. ఈ పల్లీల పాలు అయితే చల్లబడిపోయినాయి, సైడ్కి పెట్టేసుకున్నాను. పెట్టుకున్నాక ఒక గిన్నె తీసుకున్నా, స్టీల్ గిన్నెలోనే తోడు పెట్టుకోవాలి కదా, సో అందుకని స్టీల్ గిన్నె అయితే తీసుకున్నాను. ఈ స్టీల్ గిన్నెలోకి ఒక కప్పు ఒక స్పూను ఒక స్పూన్ అయితే పెరుగు వేసుకున్నాను. ఇది చిక్కగా లేదు మరి, కొంచెం మజ్జిగ టైపే అయింది, లూజ్గా అయింది. మార్నింగ్ తెచ్చిన పెరుగు అనమాట ఇది. సో ఒక కప్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ వేసుకున్నాక ఇందులోకైతే ఇప్పుడు మనము ఆ పాలు ఉన్నాయి కదా, చేసుకున్న పాలు వేడి చేసుకున్నవి, అందులోకైతే వేసుకుంటాను ఇప్పుడు. చూడండి, ఇవి పాలు ఇందులోకి వేసుకుంటేప్పుడే మీకు తెలిసిపోతుంది. యాక్చువల్గా అంటే బాగా చిక్కగా పల్లీల గ్రేవీ టైప్ కొంచెం కనిపిస్తుంది అన్నమాట చిక్కగా. యాక్చువల్గా అంటే మనం మామూలు పాలు అయితే ఇంత చిక్కగా అవ్వవు. సో ఇది పల్లీల పాలు కాబట్టి వేడి చేసే కొద్దీ చిక్కదనం అనేది పెరిగిపోయింది అనమాట. సో చిక్కగా అయింది. నాకు ఇది చేసేటప్పుడే అనిపించింది ఇది ఎలా తోడుకుంటుంది, చూడ్డానికి ఇలా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ తోడుకోదని అనిపించింది. సో కానీ మీకు చూపిద్దాం అనేసి కొంచెం మీకు కూడా కొంచెం రియాలిటీ ఏంటనేది తెలుస్తుంది కదా, అందుకనేసి నేనైతే ఇది చేసిన అన్నమాట. సో ఇది చేసినాక ఇంకా యాజ్ it is మామూలుగా పెరిగేసే పెరుగు తోడేసే వాళ్ళు పైన మామిడి ఏంటి అవి పచ్చిమిర్చి తొక్కలు కానీ ఇంకా సంథింగ్ ఎండుమిరపకాయలు కానీ అలా వేస్తారు కదా. సో నేను కూడా పచ్చిమిర్చి తోడకలు అయితే బ్యాక్ సైడ్ ఉంటాయి కదా వేసాను.
వేసి మూత పెట్టేసి వేడి ప్రదేశంలో ఉంచాలి అంటారు కదా, అందుకనేసి నేనైతే దీన్ని ఒక బియ్యం సంచిలో అయితే పెట్టుకున్నాను. ఈ బియ్యం సంచిలో నేను దాదాపుగా ఫుల్ నైట్ ఉంచాను, అయినా పెరుగు అనేది తోడుకోలేదు. సో ఫుల్ నైట్ ఉంచిన పెరుగు అనేది తోడుకోలేదు. ఇప్పుడు ఎలా కనిపిస్తుందో యాజ్ it is.
So నేనైతే
అలాగే నేనైతే ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే ఇంకా నైట్ అంతా పెట్టినా ఇందులో తోడుకోలేదు కదా, నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టి చూశాను. ఫ్రిడ్జ్లో పెడితే ఏమైందంటే మొత్తం గడ్డ కట్టిపోయింది, మన ఐస్ క్రీమ్ టైప్ అయిందనమాట, వెనీలా ఐస్ క్రీమ్ టైప్ అయింది.
సో
ఫ్రిడ్జ్లో పెడితే ఇలా అయింది కదా అనేసి ఇంకా కొంచెంసేపు బయట ఉంచాను ఒక వన్ అవర్ అలా. సో వన్ అవర్ తర్వాత మొత్తం ఇంకా మొత్తం చేంజ్ వాటర్ వాటర్ అయిపోయింది అనమాట. మనం ఫస్ట్లో అయితే ఎలా పెట్టామో అలా అయిపోయింది, కానీ కలర్ అయితే కొంచెం డిఫరెంట్.
ఉంది.
పల్లీలతో పెరుగు తోడు వేయలేము. సో నేను శత విధాలుగా ట్రై చేసిన పల్లీలతో పెరుగు అయితే తోడుకోలేదన్నమాట. సో this is fake అనమాట.
అంటే
కొన్ని కొన్ని రియాలిటీ ఫ్యాక్ట్స్ ఉంటాయి కదా, సో మన ఛానల్లో అయితే ఇలాంటి ఫ్యాక్ట్స్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నా.
మన ఛానల్లో ఎంతమందికి ఈ వీడియోస్ ఇష్టమో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని బట్టి నేను ఇలాంటి వీడియోస్ చేయడానికి ముందుకు వస్తానన్నమాట. సో కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, సో మనం కూడా కొత్త కొత్త ప్రయోగాలు చేద్దాం. అలాగే ఆ ప్రయోగాలు ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధం అనేవి తెలుసుకుందాము. So this is fact videos అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఎవరిని కించపరచడానికి తక్కువ చేయడానికి కాదు, ఎవరి వీడియోస్ వాళ్ళ ఇష్టము. సో వ్యూస్ కోసం ఎన్నో వీడియోస్ తీసుకుంటారు, చూసే వాళ్ళు కూడా చూసి ఆనందిస్తారు. సో ఎంతో కొంత నేర్చుకుంటారు, ఎంటర్టైన్మెంట్ అవుతారు. సో ఇది ఎవరిని ఉద్దేశించి తీసిన వీడియో కాదు. Thank you for watching.